అందరికీ నమస్తే, నేను మీ Madhavarao Duggirala YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. సో ఇదైతే మా తోటలో తోట అని చెప్పినా కదా, ఓన్లీ ఒక ఎకరా ఫ్రూట్స్ అన్ని పెట్టినాము. ఈ తోటలోకి ఇంచుమించు నేను ఇప్పుడు 1 వీక్ నుంచి రాలేదు. ఇదంతా గడ్డి అయింది, సీడ్ అయిందని. ఇప్పుడు టాటరా ఇందులో దున్ననీకి రాదు కాబట్టి చెట్లు దగ్గర అయినాయి, తిరగనీకి రాదు కాబట్టి నేను బర్రె దుడ్డు లాటిని కట్టేసిన. గడ్డి ఇదంతా సాఫ్ చేస్తుంది, సాఫ్ చేస్తుంది. అయితే ఈ సీదులోకి గడ్డి బాగుందని మొన్నదాకా రాలే. ఇప్పుడైతే దుడ్డు నాటిని కట్టి నీకు వచ్చిన కట్టేస్తే ఇక ఇక్కడ మన నిమ్మకాయ నిమ్మ చెట్లు పెట్టినాము. నిమ్మ చెట్లు ఎన్నో పెట్టలేదు, 1, 2, 3, 4, 5 నిమ్మ చెట్లు పెట్టినాం. 5 నిమ్మ చెట్లు నిమ్మకాయలు బాగా కాస్తాయి. ఇవి పూర్తి వీడియో చూడుర్రి, కొంచెం లాంగ్ ఉంటుంది, ఫుల్గా చూడుర్రి. Madhava rao Duggirala నా ఛానల్ సపోర్ట్ చేయర్రి, సబ్స్క్రైబ్ చేయర్రి. అయితే రీసెంట్గా నేను 10 డేస్ నుంచి తోటకు రాకపోయేవాడికి నిమ్మకాయలు పండి కింద రాలినాయి, కొన్ని తయారైపోయి కొన్ని కింద రాలిపోయినాయి. రీసెంట్గా మొన్న మేడం గారికి కొబ్బరి బొండాలు అవి కోసిచ్చిన, అప్పుడు యాది లేదు, నాకు గుర్తు రాలే. అంటే లోపలికి రాలేదు కదా ఇటు తోటలోకి, అంటే ఒక సైడ్కి ఉంటుంది అనమాట ఇది. గుర్తు రాలేదు నాకు. గుర్తు రాకపోయేవాడికి నిమ్మకాయలు కోసి ఇవ్వలేకపోయినా మేడంకి. కొబ్బరి బొండాలు అయితే కోసి ఇచ్చినా కానీ ఇంకేం కోసి వాళ్ళు ఏందో ఏందో కోసిద్దాం, ఏందో ఇయ్యాలి కదా అని అనుకున్నాం. కానీ నేను ఏందో అని అనుకో కరివేపాకు కోసిద్దామని అనుకున్నా, అదేమో ఖరాబ్ అయింది. కరివేపాకు ఖరాబ్ అవడంతో ఓన్లీ కొబ్బరి బొండాలు కోసి ఇచ్చిన మేడంకి. అయితే ఇప్పుడు నిమ్మకాయలు అయితే ఐడియా లేదు నాకు. ఐడియా లేకపోవడంతో కొబ్బరికాయలు మట్టికి కోసి పంపించిన. ఇవి చెట్లు వచ్చేసి ఆంధ్ర నుంచి తెప్పించినాము, ఆంధ్ర నుంచి తెచ్చి పెట్టించినాము. ఇక్కడ రావులపాలెం నుంచి తెచ్చి పెట్టించినాం. మంచి కాస్తున్నాయి నిమ్మకాయలు, ఇప్పుడే తయారవుతున్నాయి. ఇవి అయితే ఆల్రెడీ 2 ఇయర్స్ నుంచి కాస్తున్నాయి నిమ్మకాయలు. ఆర్గానిక్ నిమ్మకాయలు. మనం ఎటువంటి మెడిసిన్ ఏమేయం, లే మనం ఎటువంటి మెడిసిన్ ఏమి వీటికి. ఓన్లీ సంవత్సరానికి ఒకసారి చెట్లకు ఎరువు, బర్రెల పెండెరువు వేస్తాము వానాకాలం. ఎటువంటి పురుగు మందు అది ఎట్లా వేయను అనమాట. ఆర్గానిక్ అన్ని ఫ్రూట్సే. నిమ్మకాయలు చూడురి. అయితే కొన్ని నిమ్మకాయలు రాలిపోయినాయి, మిస్ అయినా మేడం గారికి ఇవ్వలేకపోయినా జర రాకుండే నేను ఇక్కడ యాది మార్చిన. నేను ముందు అనుకున్నా కోసిద్దామని, యాది మార్చిన, కోసి ఇవ్వలేకపోయినా. బాగానే రాలిపోయినాయి.
ఇవి ఆంధ్రాకి వెళ్ళి రావులపాలెం నుంచి తెచ్చిపెట్టినాము నిమ్మకాయలు. అన్ని రకాల ఫ్రూట్స్ చెట్లు అన్నీ పెట్టినాము. ఎందుకంటే మేము తిననీకి, మా మేడం వాళ్ళు వచ్చినప్పుడు కోసేనికి ఉంటాయని మా మేడం పెట్టించారు. హే హే, నీ నువ్వులే ఏం తింటావు నువ్వు? ఈ ఉన్నది బరి దుడ్డి, బరి దుడ్డే. దుడ్డే అంటే బర్రె అంటే గేదె అనమాట. గేదె పుట్టినది దుడ్డే అంటాము ఇక్కడ తెలంగాణలో. ఆంధ్ర వాళ్ళకి కొంత నా భాష అర్థం కాకపోవచ్చు. వారం 10 రోజులు కింద పడి చాలా బాగానే పడినాయి కాయలు. ఇన్ని రాలినాయి, ఇంకా ఉన్నాయి కింద చెట్టు కింద. ఇవి మనం ఎక్కువ వాడలేం కాబట్టి ఇంట్లోకి వీటిని ఏం చేస్తామంటే, ఇంకా తెలంగాణలో అయితే తొక్కు అంటాము, తొక్కు. ఆంధ్రలో పచ్చడి. నిమ్మకాయ కోసి ఉప్పులో వేస్తే నిమ్మకాయ పచ్చడి అవుతుంది. పచ్చడి చేసుకోవచ్చు. కోసి ఉప్పులో పడేసి ఊరేస్తే ఉప్పు కారం కలిపి మస్తు రాలినాయి, బాగానే రాలినాయి. చూడలేదు నేను, మిస్ అయినా. మేడం గారు అడుగుతారు, మేడం అడుగుతారు నన్ను, నిమ్మకాయలు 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 అని అడుగుతారు పాపం. కోసి పంపించలేకపోయినా, ఓన్లీ కొబ్బరి బొండాలు ఒకటి కోసి పంపించిన. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఉన్న కాయలన్నా కోసి పంపించాలి. మస్తు కాయలు ఉన్నాయి కింద రాలిపోయి ఆల్రెడీ చెట్టుకి ఇంకా ఉన్నాయి. ఈ చెట్లు వచ్చేసి అన్ని ఆర్గానిక్. మనం వీటికి ఎటువంటి ఇంజక్షన్లు ఎటువంటి ఏమి వేయం. ఓన్లీ వానాకాలం, ఓన్లీ వానాకాలం ఆవు పెండ ఎరువు కానీ బర్రెల పెండ ఎరువు కానీ వేస్తాము. ఎటువంటి పురుగు మందులు కొట్టం, ఏం చేయం. వాటర్ అయితే ఇక్కడి నుంచి కంపల్సరీగా వాటర్ పెట్టాలి. చూసిరా, ఇంకా తయారవుతున్నాయి. ఈసారి అయినా మేడంకి కోసి ఇవ్వాలి. ఆర్గానిక్ నిమ్మకాయలు అనమాట. కింద పడి ఇప్పుడు ఈ మధ్యనే కింద పడినాయి. 2 రోజులు 3 రోజులు అయినాయి నిమ్మకాయలు. ఖరాబ్ అయింది ఒకటి, పొద్దుపోయిందిలో ఖరాబ్ అయింది. సగం కోసి తలకాయకు పెట్టుకుందాం. ఇంకా ఉన్నాయి ఆడ చెట్టుకి అయితే తయారైనవి ఉన్నాయి. ఈసారి కోసిద్దాం మేడంకి. అయితే ఈ కాయలు అయితే మటుకి కోసి ఉప్పులో ఊరేస్తే, ఉప్పు కారం వేసి తర్వాత తాళం పెట్టుకుంటే మనకి నిమ్మకాయ పచ్చడి అవుతుంది. ఇక్కడ తొక్కు అంటాం, నిమ్మకాయ తొక్కు. ఆంధ్రలో నిమ్మకాయ పచ్చడి అంటాం. ఇంకా ఉన్నాయి కింద ఆల్రెడీ, ఇవన్నీ ఏరాలి. వీడియో లాంగ్ అవుతుంది అందుకే.
ఇంకా దొంగ, ఎందుకంటే కొంచెం దొంగలు వచ్చారు, నెక్స్ట్ వీడియోలో చెప్తా. ఆ దొంగలు ఇటు అంతా ఊరే ఇది. దొంగలు వచ్చారు, కొబ్బరికాయలు కోసుకోపోతున్నారు. నేను ఈడికి వచ్చి షార్ట్ వీడియోస్ చేస్తున్నా. వీడికి వచ్చి సపోర్ట్ చేసేటప్పటికి పారిపోయారు, కొబ్బరికాయలు కోసిరు ఆల్రెడీ. చూపిస్తాను మీకు నెక్స్ట్ వీడియోలో. అయితే నా ఛానల్ Madhava rao Duggirala, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు, నెక్స్ట్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. నా వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు. ఇవైతే మటుకు రాజా మన రావులపాలెం నుంచి తెచ్చినాం చెట్లు, ఆంధ్రా నుంచి. ఎక్కువ ఏం పెట్టలేవు, ఎకరంలో అన్ని రకాల ఫ్రూట్స్ అన్నీ పెట్టినాం. ప్రతి నిమ్మకాయలు ఇవి బాగానే తయారయ్యాయి, కింద రాలిపోయి, రీసెంట్గా రాలిపోయినాయి. సో మాతో నా ఛానల్ సపోర్ట్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ చేయరు, నా వీడియో నచ్చితే లైక్ చేయరు, షేర్ చేయరు. ఇవి దొరికినాయి. వీటిలో అన్నీ మంచి మంచి అన్నీ తీసి కడిగి మన ఉప్పు కారం ఉప్పులో ఊరేసి తర్వాత మనకు అవసరం వచ్చినప్పుడు నిమ్మకాయ పచ్చడి కింద ఉపయోగించుకోవచ్చు. మనకు అప్పుడప్పుడు ఇంట్లో కూర ఏమీ లేనప్పుడు ఉపయోగపడుతుంది. సో ఈ కాయలు దొరికినాయి నాకు ఇప్పుడైతే. మిస్ అయినా మేడం గారికి కోసేయలేకపోయినా నెక్స్ట్ టైం అయినా కోసిస్తా. సపోర్ట్ చేయరు, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయరు. న్యాచురల్ నిమ్మకాయలు ఇంకా ఉన్నాయి, ఫ్రూట్స్ అన్నీ చెప్పేవి చాలా ఉన్నాయి. ఇవే కాదు ఇంకా చాలా ఉన్నాయి చెప్పేవి.